Hi hello friend, welcome back our channel paddhu'sbeautifulworld. ఈరోజు నేను మీకోసం ఆడవాళ్ళకు ఉపయోగపడే ఎనిమిది vantinti chitakalu అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో ఇప్పుడు ఈ బొర్రల ప్లేట్ చూస్తున్నారు కదా, రైస్ కుక్కర్ ప్లేట్ అందరి ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మనం ఈజీగా పుల్కాలు అనేవి కాల్చుకోవచ్చు అనమాట. నార్మల్గా పుల్కాలు కాల్చాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా కష్టపడకుండా ఈజీగా ఈ విధంగా ఈ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకొని మనం చూడండి ఈ విధంగా చపాతీ వేసేసుకున్నట్లయితే రుద్దుకున్న తర్వాత చూడండి మంచిగా పొంగుతుంది. పుల్కాలు తినే వాళ్ళకి ఇది మంచి యూస్ఫుల్ టిప్ అనమాట. చూడండి మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఎంత చక్కగా పొంగుతుంది కదా. సో ఇది టిప్ అనమాట. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. అయితే మనం ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి ఈ విధంగా కాల్చుకున్నట్లయితే మనకి పుల్కాలు అనేవి రెడీ అవుతాయి. అలాగే సాఫ్ట్గా మంచిగా కూడా వస్తాయి అన్నమాట. టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్కి అయితే వెళ్ళిపోదాం. మనం నార్మల్గా చపాతీ చేసుకుంటున్నప్పుడు చపాతీని చపాతీ పైన పిండి చల్లుకుంటాం కదా, అది చేతితో చల్లుకుంటూ చపాతీ అనేది చేసుకుంటాం. అప్పుడు చపాతీ పిండి అంతా చేతికి అంటుతుంది. అలా అంటుకోకుండా ఈ విధంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఒక ప్లాస్టిక్ కంటైనర్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ ప్లాస్టిక్ కంటైనర్కు ఉన్న మూతని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కాల్చుకోవాలండి ఒక సూది సహాయంతో. ఇంకా తర్వాత ఆ ప్లాస్టిక్ కంటైనర్లోకి మనకు కావాల్సినంత చపాతీ పిండి అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇట్లా ఈ విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీ చేసుకుంటున్నప్పుడు చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, కొద్ది కొద్దిగా పిండి మనకు కావాల్సినంత పిండి చల్లుకుంటున్న చేసుకున్నట్లయితే చపాతీలు ఈజీగా చేసుకోగలుగుతాం అనమాట. అలాగే మనం ఆ చపాతీకి చల్లేటప్పుడు పిండి మన చేతికి అంటుకోకుండా మంచిగా చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఈజీగా మనం చేతికి అంటుకోకుండా మంచిగా చపాతీ పిండి అనేది చేసుకోవచ్చు అనమాట ఈ టిప్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మన ఇంట్లో ఆశీర్వాద్ ప్యాకెట్స్ అనేవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ప్యాకెట్ తీసుకొని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి. ఈ కవర్తో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు రెండు టిప్స్ అయితే చూపిస్తున్నాను మీకోసం. మనము వేస్ట్గా ఉన్న వస్తువులు అనేసి పడేస్తామండి, కానీ ఆ వేస్ట్ వస్తువులతోనే చాలా ఉపయోగాలు అయితే ఉంటాయన్నమాట. సో మనం అలాంటి టిప్పులు కూడా మన వీడియోలో పెడుతూ ఉంటాం. సో వీడియోని చూసి చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి ఆ ప్యాకెట్ని. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న ప్యాకెట్ని ఇప్పుడు మనం చపాతీ చేసుకుంటాం కదా, నార్మల్గా చపాతీ చేసుకుంటున్నప్పుడు పిండి ప్లాట్ఫామ్ పైన చేసుకున్నట్లయితే, కిచెన్ ప్లాట్ఫామ్ పైన చేసుకున్నట్లయితే పిండి అంతా చల్లించుకొని ప్లాట్ఫామ్ అంతా పిండి పిండి పడిపోతుంది. అలాగే క్లీన్ చేయాలంటే కూడా చాలా చాలా పెద్ద పని. సో అలా కాకుండా ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ చపాతీ ప్యాకెట్ అనేది ఉంది కదా, గోధుమ పిండి ప్యాకెట్ని ఇలా కింద ఒక లేయర్ లాగా పరుచుకొని దానిపైన చపాతీ పీట పెట్టుకుని అలా చపాతీ చేసుకోవచ్చు. అప్పుడు పిండి అనేది ఏమీ పడదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదే చపాతీ పిండి ప్యాకెట్తో మనం నార్మల్గా కాకరకాయ కానీ ఏదైనా బీరకాయ కానీ అలాంటివి తురుముతుంటాం కదా, పీల్ చే చేసినప్పుడు ఆ చెత్త అంతా కింద పడేస్తూ ఉంటాం, లేకపోతే ప్లేట్లో కూడా వేసుకుంటాం. ప్లేట్లో వేసుకున్న తీసి చేయితో తీసి డస్ట్బిన్లో వేయాలి. అలా కాకుండా ఇలా ఈజీగా ఈ విధంగా ఈ కవర్ పైన వేసుకున్నట్లయితే మనం డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో వేయొచ్చు అనమాట. ఈ టిప్ నచ్చితే please like, share and subscribe, and మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా అరటిపండ్లు మనం ఎక్కువ తెచ్చుకుంటుంటామండి, ఎందుకంటే నైవేద్యం పెడుతుంటాం, అలాగే డైలీ ఒక ఫ్రూట్ లాగా తీసుకోవడానికి కూడా తెచ్చుకుంటాం. అలా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉండాలి అరటిపండ్లు అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. మనం ఒక న్యూస్ పేపర్ అనేది తీసుకొని అది అరటిపండుకి పైన ఉంటుంది కదా, ఆ పైన దగ్గర ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా న్యూస్ పేపర్తో కవర్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే అరటిపండు ఎక్కువ రోజులు ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి, అలాగే ఎలాంటి పురుగులు కూడా పట్టవన్నమాట. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనకి ఇంట్లో ఒక మంచి రూమ్ ఫ్రెషర్ లాంటి సువాసన రావాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇందాక వీడియోలో చూపించినట్టుగా లవంగాలని యాలకులని పొడి చేసి ఇప్పుడు ఒక దీపం అనేది తీసుకోండి. ఆ దీపం తీసుకొని ఇప్పుడు దాంట్లో కొద్దిగా ముద్ద కర్పూరం వేసుకోవాలండి. ఆ ముద్ద కర్పూరం వేసుకొని ఇందాక మనం పొడి చేసుకున్నటువంటి యాలకులు లవంగాలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇంక ఇప్పుడు చూడండి ఈ విధంగా మనం స్టవ్ పైన పెట్టేసి దాన్ని ప్రమిదను కొద్దిసేపు హీట్ చేసినట్లయితే కర్పూరం కరిగిపోయి మంచి పొగ అనేది వస్తుందండి. ఇలా కనుక ట్రై చేసుకున్నట్లయితే మనకి మంచి రూమ్ ఫ్రెషర్ లాగా పనిచేస్తుంది. టిప్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో దోమలు రాకుండా అనమాట. ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కట్ చేయండి. ఇది కనుక ట్రై చేసినట్లయితే మీ ఇంట్లో దోమలు ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, దోమలు అనేవి రావు, ఆ ఘాటుకు రావన్నమాట దోమలు. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు దిక్కులా కట్ చేసుకోవాలండి. అలాగే పొట్టు కూడా తీసేయండి, అంటే దానిపైన ఉన్న పొట్టు అనేది తీసేసి ఇప్పుడు దానికి ఒక చిన్న హోల్ అనేది పెట్టుకోండి, మధ్యలో ఒక రంధ్రంలాగా పెట్టుకోండి, ఎందుకంటే మనకి దీపం వెలిగించడానికి ఈజీగా ఉండాలన్నమాట. అందుకోసం ఒక చిన్న హోల్ అనేది పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు ఒక పువ్వొత్తి లాంటిది ఉంటుంది కదా, ఆ పువ్వొత్తి తీసుకోండి. ఒక పువ్వొత్తిని మంచిగా ఆయిల్లో డిప్ చేసుకొని తీసుకొని ఈ విధంగా ఆ ఉల్లిపాయలో పెట్టండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఆ దీపం లాగా అంటించుకున్నట్లయితే అది ఒక మూల పెట్టుకున్నారనుకో దోమలు ఉన్న చోట మీకు దోమలన్నీ రావండి, చనిపోతాయి. అలాగే ఇంట్లో కూడా దోమలు రావన్నమాట. సో సాయంత్రం పూట ఈ టిప్ని ఖచ్చితంగా ట్రై చేయండి, దోమలు అనేవి రావు. చలికాలం కాబట్టి ఎక్కువ దోమలు వస్తూ ఉంటాయి, అలాగే వర్షాకాలంలో కూడా వస్తాయి. కాబట్టి ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదామండి. చూడండి ఎంత చక్కగా వెళుతుందో, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి నార్మల్గా పప్పు ఉడకబెట్టుకుంటూ ఉంటాం, కానీ పప్పు ఉడకబెట్టుకున్నప్పుడల్లా పప్పు పొంగిపోయి స్టవ్ అంతా గలీజ్ అవుతూ ఉంటుంది. అలా పొంగకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకొని దానిలో వేసేసుకొని ఇప్పుడు దానికి మూత పెట్టేసుకోండి, కుక్కర్ మూత.
ఇలా చేయడం ద్వారా పప్పు పొంగిపోదన్నమాట, పొంగిపోకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను తీసి. చూడండి, ఎక్కడ ఏం పొంగలేదు అండ్ స్టవ్ కూడా ఎలాంటి గలీజ్ కూడా కాలేదు. చూస్తారు కదా, కుక్కర్ మూత కూడా ఎలాంటి గలీజ్ కాలేదు. ఇప్పుడు చూడండి, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మనం పెట్టు పెట్టుకున్న ఆ గిన్నెని తీసేయాలండి. మీరు ఏ పప్పు ట్రై చేసినా ఇలా ట్రై చేయండి, మీకు పప్పు పొంగకుండా వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, మీకు ఇందులో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలిస్తే అది కూడా కామెంట్ చేయండి. Bye friends.